కారులో వస్తారు, వీధుల్లో తిరుగుతారు. రహదారి పక్కన పార్కింగ్ స్థలాల్లో నిలిపిన లారీల్లోని డీజిల్ను దొంగిలిస్తూ లక్షలు ఆర్జిస్తుంటారు. ఆదోని పోలీసులు పక్కా ప్లాన్తో ఆ దొంగల ముఠా ఆట కట్టించారు. ముఠా సభ్యులు ఇప్పటి వరకు కర్నూలు, తెలంగాణ, కర్ణాటక సరిహద్దుల్లో 10,000 లీటర్లకు పైగా డీజిల్ను చోరీ చేసినట్లు తెలుస్తోంది. తెలంగాణలోని నారాయణపేట జిల్లాకు చెందిన 14 మంది కలిసి ముఠాగా ఏర్పడి ఈ చోరీలకు పాల్పడుతున్నారు. రాత్రివేళ కారులో తిరుగుతూ ఎక్కడ లారీలు నిలిపి ఉంటాయో రెక్కీ నిర్వహిస్తారు. కొందరు కాపలా ఉంటే మరికొందరు లారీ వద్దకు వెళ్తారు. డీజిల్ ట్యాంకుల తాళాలు పగలగొట్టి అందులో పైపులు వేసి తమ వెంట తెచ్చుకున్న ప్లాస్టిక్ క్యాన్లలో నింపుకుంటారు. వెంటనే అక్కడి నుంచి జారుకుంటారు. చోరీ చేసిన ఇంధనాన్ని విడిగా విక్రయించే చిరు వ్యాపారులకు ఇచ్చి సొమ్ము చేసుకుంటున్నారు. ఆదోని వన్ టౌన్ పరిధిలోని ఓ పార్కింగ్ స్థలంలో మార్చి 23, ఏప్రిల్ 8 తేదీల్లో పార్కు చేసి ఉన్న లారీల్లో సుమారు 5,000 లీటర్ల మేర డీజిల్ చోరీ జరిగింది. బాధితులు ఏప్రిల్ 8వ తేదీన వన్ టౌన్ పిఎస్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డీఎస్పీ హేమలత 1వ పట్టణ సిఐ సిబ్బందితో కలిసి గాలింపు చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపేటలో నిందితులను గుర్తించి 11 మందిని అదుపులోకి తీసుకుని విచారించగా దాదాపు 10,600 లీటర్ల డీజిల్ను దొంగిలించినట్లు తేలింది. మరో ముగ్గురు పరారీలో ఉన్నారని, వారి కోసం గాలింపు కొనసాగుతుందని తెలిపారు. నిందితుల వద్ద నుండి 10,30,000 నగదు, 4 కార్లు, 350 లీటర్ల డీజిల్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు.